శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావైలోని ఇరవై నాలుగవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము. అనివ్వుల్ రగమలందాయ్ అడిపోటి చెండ్రద్గుత్తెన్నిల జేర్చిత్తాయ్ తిరల్ పోటి పోన్రచ్చగడ ముదైత్తాయ్ పుగల్ పోటి కండ్రుక్రునిలా వెరిందాయ్ కలల్ పోటి కుండ్రుకుడయా వెడుతాయ్ గుణం పోటి పండ్రుకు నికైయిల్ వేల్ పోటి ఏండ్రున్ సేవగమే ఎత్తిప్పలై కొల్వాన్ ఇనిన్యాంబ్రు వందోం ఇరట్లేలో రెంబావాయ్. దీని యొక్క భావము, అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు రక్షించుటకు త్రివిక్రముడై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకును మంగళము. సీతమ్మ నపహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామా, నీ దరతకు మంగళము. బండి రూపములో జక శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నించగా వాని కీళ్ళూడినట్లు తన్న నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుని వెలగ చెట్లుగా దారికి పక్కన నిలిచిన కపితాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ వంచిన పాదమునకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గోడుగుగా నెత్తి గోకులమును రక్షించిన నీ ఆశిత రక్షణ గుణమునకు మంగళముగాక. శత్రువులను చీల్చి చెండాడునట్టి నీ చేతి చక్రమునకు మంగళమము. ఇట్లు నీ వీరగాథలెన్నెంటినో నోరారా స్తుతించును. నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకే మేము నేడు ఇచ్చటకు వచ్చియున్నాము. కావున మా యందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపుమని గోపికలెల్లరూ స్వామిని వేడుకుంటున్నారు అని ఈ పాశురం యొక్క భావము. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో ఇరవై ఐదవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము.